అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా పత్తిపాండ్ నియోజకవర్గ వ్యాప్తంగా చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు నగర పంచాయతీలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద బొద్దిరెడ్డి గోపి ఆధ్వర్యంలో పట్ల మండల నాయకులు సమక్షంలో చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా అన్ని మత ప్రార్థన చేపట్టారు భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పనులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు రాష్ట్రాన్ని అభివృద్ది పథంలో నడిపించే ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు ఇలాంటి రోజులు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు నారాయణ స్వామి మండల పార్టీ అధ్యక్షులు సూతి భూరయ్య జ్యోతుల పెదబాబు కౌన్సిలర్లు శ్రీను కోణాల వెంకటరమణ ఎండగుడి నాగబాబు బాగు రాజేష్ జొన్నాడ వీరబాబు సామంతుల గోపి జగటాపు సూరిబాబు పలివెల్ల శ్రీనివాస్ రుచి రమేష్ అనంతరపు రాజు పలువురు టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు எனக்கு <laughs> <laughs> <laughs>

యుష్ంద్రి ప్రతిష్ట చంద్రబాబు నాయుడు ఆయుష్ కోరుకున్నాను తరీ సంక్షన్ చంద్రబాబు నాయుడు గారికి చందేటివిస్తున్నారు మరో ఈ రోజు చంద్రబాబు పుట్టినరోజు డెబ్బై ఐదు శుభాకాంక్షలు తెలుపు ఆయన ఆరోగ్య ఆరోగ్యంతో ప్రతి సంవత్సరం ఇలా పుట్టిన చేసుకోవాలని పది మందిలోని ఆయన మంచి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు నడవాలని ఈ తెలుగుదేశం పార్టీ తరఫున ఆరోగ్యంగా ఉండాలని ఆయన మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ బాగుండాలని మా బిజినెస్ వాళ్ళ తరఫు శుభకాంక్షలు తెలుపుతూ

కామన్ తెలియతుంది పార్టీకి లేదు కానీ జరుపు వరకు మీరు తలిస్తే తెలియజేస్తున్నారు సహోదరులందరూ కూడా ప్రభు యేసు క్రీస్తు పేరు వందనం తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి మంత్రులందరూ కూడా ప్రభు యేసు క్రీస్తు పేరు శుభములు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా మరి మన యువ బొదిరెడ్డి మూర్తి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా కూడా వారికి కూడా నేను విషయం తెలియజేస్తా ఉన్నాను ప్రాప్త చేసుకుని ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు వెళదాం మహాపరిశుద్ధ ప్రేమ తర్వధనాలు ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆరోగ్యాన్ని మెరుగుపరచి అదేవిధంగా ఏదైనా చక్కని పరిపాలన చేస్తున్నటువంటి నాయకులందరినీ కూడా మీ జ్ఞాపకం చేసుకొని ముఖ్యంగా మరి వేదిక మంది ఉన్నటువంటి కూడా జ్ఞాపకం చేస్తారు ఆలయం యేసు క్రీస్తు నామం ప్రార్థన పెట్టుకుంటున్నాం తండ్రి ఆమె మనందరి అభిమాన నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఏరేశ్వర నగర పంచాయతీలో మన పట్టణ కార్యాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి కొండ శాసన సభ్యురాలు సత్యప్రహ్మారాజు గారి యొక్క ఆదేశాల మేరకు సూచన మేరకు రోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి నాయకుడు విజనరీ నాయకుడిగా ప్రపంచ దేశాల్లోనే పేరుంది ఎన్నో ప్రముఖ సంస్థల సీఓ ఇండియాలో పొందడం తీసుకున్నటువంటి మన ప్రియత నాయకుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని ఈ రోజు జరుపుకోవడం చాలా సంతోషం ఆనందదాయకం మనందరికీ తెలుసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు తర్వాత చేసిన ఆంధ్రప్రదేశ్ ని రెండు వేల పద్నాలుగులో కట్టుబట్టలతో మనం హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చిన పరిస్థితుల్లో పద్నాలుగు పంతొమ్మిది ప్రాంతంలో ఒక రాజధాని ఏర్పాటు చేయాలి దాన్ని ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రాజధానుల కంటే ఒక గొప్ప రాజధానిగా తీర్చిదిద్దారని చెప్పి ఒక విజంతో ముందుకెళ్తున్న సందర్భంలో పాదయాత్ర ద్వారా పాదయాత్ర ద్వారా ప్రజలకి కథ కబురు చెప్పి వైఎస్ఆర్ సిపి పార్టీ అధికారంలో రావడం జరిగింది వచ్చిన రెండు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా వెనకబడిపోయిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి పెద్దలకు ప్రజలకు పేద కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఇదే ప్రజలు చదువుకున్న విద్యావేత్తలు యువకులు చదువుకున్న యువత అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం అని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ ఎన్డీఏ కూటమి దాన్ని అధికారం ఇస్తే తప్పించి ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్దని చెప్పి ప్రజలు అర్థం చేసుకొని మనకిచ్చినటువంటి అధికారం చిన్న వ్యవహారం చిన్న విషయం కాదు రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఓటింగ్ శాతాన్ని మనకిచ్చి అధికారాన్ని కట్టబెట్టారు దాని దానిలో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయన పనిచేస్తున్న టైం మనం సోషల్ మీడియా నుంచి కానీ టీవీ నుంచి కానీ చూస్తూ ఉన్నాం ఆ వయసులో సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరం జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం మనం ఆ వయసులో ఆయన పనిచేసే విధానానికి మనమే సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి నిరంతరం అమరావతి పోలవరం రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ ఒకవైపు అభివృద్ధి ఒకవైపు దాదాపుగా ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి కబ్బనెల్ని ఈ తొమ్మిదేళ్ల కాలంలో మనం తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ జీడిపి కూడా రాష్ట్రంలో దేశంలో రెండో స్థానానికి వెళ్ళి రోజు చేసుకుంటూ మన రాష్ట్రం కోసం మరతడి గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆయుర ఇచ్చి మన రాష్ట్రాన్ని బాగా చేయడానికి ఇంకా దేవుని ప్రార్థిస్తూ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాము జై జీ